హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నానండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 బిర్యానీ ఆకులు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. బిర్యానీ ఆకు వేసి వేయించడం వల్ల కర్రీకి మంచి సువాసన వస్తుందండి. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ పెద్దదైతే ఒకటి, చిన్నవి అయితే ఒక 2 ఆనియన్స్ ఇలా ముక్కలుగా తరిగి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇది వేయించుకోవాలి. ఇది ఇలా వేగుతూ ఉండగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగంటకుండా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇది ఇలా వేగుతూ ఉండగా నేను టమాటాలు ఒక 4 టమాటాలు ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసి వేయించుకుంటున్నానండి. టమాటాలు ముక్కలుగా ఇష్టం లేని వాళ్ళైతే టమాటా మిక్సీ పట్టేసి పేస్ట్ కింద వేసుకున్నా కూడా పర్వాలేదు. ఈ టమాటాలు ఇలా బాగా వేగాలి. ఇలా వేగుతూ ఉండగా మరొక పొయ్యి మీద నేను కడాయి పెట్టి ఆయిల్ వేయకుండా ఇందులో మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి వేయించుకుంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. వీటినే పల్లీలు కూడా అంటారు కదండి. ఇవి ఇలా వేగాక ఇందులో చిన్న ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను, చిన్న ముక్క. ఎండు కొబ్బరి అందుబాటులో లేదు అనుకుంటే పచ్చి కొబ్బరి అన్నా సరే ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చండి. అలాగే ఇవి వేగుతూ ఉండగా 4 యాలకులు, ఒక 8 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక స్పూను గసగసాలు, ఒక స్పూను ధనియాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలండి. గసగసాల ప్లేస్లో నువ్వులన్నా వేసుకోవచ్చండి, ఆప్షనల్, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేనైతే గసగసాలు వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. కర్రీ మంచి టేస్ట్ వస్తుందండి జీడిపప్పు వేయడం వల్ల, అది కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని ఒకసారి పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుంటున్నానండి. ఎంతో వేయక్కర్లేదు, చాలా తక్కువ చింతపండు, సరిపడా వాటర్ వేసి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి.
ఇదిగోనండి, ఇలా మెత్తగా పేస్ట్ కింద చేసుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ని ఈ ముక్కల్లో వేసి టమాటాలు వేగిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసి బాగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలండి. కలుపుకుంటూ అడుగంటకుండా కలుపుకుంటూ మధ్య మధ్యలో వేయించుకోవాలి. ఇదిగోనండి, ఇలా ఆయిల్ బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, అలాగే ఉప్పు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేయలేదు కాబట్టి కారం మీకు ఎంత కావాలంటే అంత చూసుకుని వేసుకోండి. ఒకసారి కలిపిన తర్వాత ఇందులో సరిపడ వాటర్ వేసుకోవాలి. సరిపడ వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. వాటర్ మరుగుతూ ఉండగా నేను ఒక పావు కిలో దొండకాయలు ముక్కలుగా కట్ చేసి ఒకసారి ఆయిల్లో డీప్ ఫ్రై చేశానండి. మరీ రోస్ట్గా కాదు, మెత్తగా వేయించానండి. వేయించి తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ దొండకాయలు ఇందులో వేసుకుంటున్నాను. దొండకాయలు ఇలాగ పచ్చి అన్న డైరెక్ట్ కోసుకుని వేసుకోవచ్చు, కానీ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి నాకు కొంచెం ఈరోజు ఫాస్ట్గా కావాలి కర్రీ, అందుకని ముందుగా వేయించి తీసేసాను ఆయిల్లోని. మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇదిగోనండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. బయట అయితే మనకి ఫుడ్ కలర్ వేయడం వల్ల మనకి అట్రాక్షన్గా అది కనిపిస్తుంది కలరు. ఈ ఇంట్లో తినేది కదా, అందుకోసం నేను ఫుడ్ కలర్ యూస్ చేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అన్నంలోకే కాకుండా చపాతీ, పుల్కా, రోటీ దేనికైనా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.